ఈరోజు కమ్మర్పల్లి మండల కోఆప్షన్ పాషా అనే మన బ్రదర్ ఈరోజు సునీల్ అన్న ఆధ్వర్యంలో, బాల్కొండ నియోజకవర్గం ఇన్ఛార్జ్ ఆయన ఆధ్వర్యంలో కనీసం ఒక డెబ్బై ఐదు మంది నుంచి వంద మంది ద్వారా ఈరోజు జాయిన్ చేయడం జరిగింది. ఎందుకంటే ఈరోజు కాంగ్రెస్ పార్టీ వల్లనే మైనార్టీలకు లాభం అవుతుందని చెప్పేసి టీఆర్ టీఆర్ఎస్ పార్టీని ఇడిచబెట్టి ఈరోజు కాంగ్రెస్లో చాలామంది మైనార్టీలు, యువకులు అందరూ చేరుతున్నారు. అదేవిధంగా ఎంపీ ఎంపీ ఎలక్షన్లు రాబోతున్నాయి కాబట్టి కాంగ్రెస్ పార్టీకి కాంగ్రెస్ పార్టీ గెలిపించాలనే ఉద్దేశంతో అందరూ కాంగ్రెస్ పార్టీలో జాయిన్ అయ్యి రాహుల్ గాంధీ గారిని ప్రధానమంత్రి చేయడమనే లక్ష్యంగా ఈరోజు తీసుకొని కమ్మర్పల్లి మరియు ఇతర ఇతర మండలాల్లో బాల్కొండ కాన్స్టిట్యున్సీ మొత్తంలో ప్రతిరోజు సునీల్ అన్న ఆధ్వర్యంలో జాయినింగ్స్ జరుగుతున్నాయి. కాబట్టి ఇక్కడ బాల్కొండ నియోజకవర్గంలో మంచి మెజార్టీతో మన జీవన్ రెడ్డి గారిని మేము గెలిపిస్తామని ఆశిస్తూ కోరుకుంటున్నాం.
జై కాంగ్రెస్.
జై కాంగ్రెస్.
జై కాంగ్రెస్.
జై కాంగ్రెస్.
జై కాంగ్రెస్.